30 సంవత్సరాలు పైబడిన ప్రతి వ్యక్తి ఆరోగ్యాలను కాపాడుకునేందుకు వ్యాయామంతో పాటు శారీరక శ్రమ చేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ తెలిపారు. ప్రపంచ గుండె దినోత్సవాన్ని పురస్కరించుకొని warangal నగరంలోని దేశాయిపేట అర్బన్ హెల్త్ సెంటర్లో వైద్య సిబ్బందితో పాటు సందర్శకులకు బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ ముఖ్య అతిథిగా హాజరై గుండె జబ్బులు రాకుండా తీసుకోవలసిన జాగ్రత్తలను, పాటించవలసిన నిబంధనలను వివరించారు. శరీరానికి వ్యాయామం, సమతుల్య ఆహారం ముఖ్యమని పేర్కొన్నారు.
ఆంటోనీ లూనా అనేటువంటి అతను దీన్ని ఈ యొక్క ఫెడరేషన్ని, హార్ట్ ఫెడరేషన్ అని తయారు చేసి అప్పటి నుంచి ఇది జరుపుతాను. 1997-19 మధ్య ఫెడరేషన్ పెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ అవేర్నెస్ కల్పించడం. కాబట్టి మనము ఆహారం, విహారం ఈ రెండింటి వల్లనే మనిషి ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. మితమైతే ఆరోగ్యం ఉంటాడు, అమితమైతే అనారోగ్యం ఉంటాడు. అనారోగ్యం వస్తే ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ వచ్చినప్పుడు ఒకవేళ ఎవరికైనా షుగర్ కానీ బీపీ కానీ ఇవన్నీ ఉన్నాయంటే తప్పనిసరిగా వాళ్ళకు గుండెపోటు, లేకపోతే పక్షవాతం, లేకపోతే కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఉంటుంది. కుక్క ఒకటే కాదు, ఏ జంతువు అయినా, ఆవైనా, బర్రె అయినా, పిల్లైనా, మనం సాదుకునే జంతువులైనా, అడవుల జంతువులు ఏది కరిచినా మనకు రేబీస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఒకప్పుడు గోపాల్ సార్ చెప్పినట్టు బొడ్డుకు మేము చదువుకునే రోజులలో ఇచ్చేది చాలా భయానకంగా ఉండేది అది పరిస్థితి. సో వచ్చిన 2-3 నెలలకే కానీ, తర్వాత వారం 10 రోజులకే కానీ జ్వరం వచ్చి అతను వింత వింతగా ప్రవర్తిస్తూ ఉన్నాడు అంటే ఒకవేళ అతనికి కన్ఫర్మ్ అయితే రేబీస్, అతన్ని చంపేయడం తప్ప వేరే మార్గం లేదు. నా జీవితంలో 35 ఏళ్ళ జీవితంలో ఒక్క కేసు నేను ఎంజిఎంలో చేసినప్పుడు చూడటం జరిగింది. ఒక పర్సన్ను వాళ్ళు తీసుకొచ్చిండ్రు. తీసుకొస్తే అతను జ్వరము అంటే ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడైనా కుక్క కరిసిందా అంటే వాళ్ళు వ్యాక్సిన్ తీసుకోలే, పసళ్ళు ఊళ్ళలో పసళ్ళు తాగిస్తారు. సో అతనికి ఏదో పసలు తాగిచ్చిండు, వాళ్ళు మర్చిపోయింది, అడ్మిట్ చేస్తారు వాటర్. అంటే నేనేం చేసిన, ఇట్లా గ్లాసులో వాటర్ పట్టుకొని ఇలా ఇస్తే తోసేసి బయటకు పరిగెత్తాడు హాస్పిటల్ నుంచి. మన వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఎప్పుడైనా మనము prevention is better than cure అన్నట్టు ఏ ఒక్క యానిమల్ బయట అయినా, ఈవెన్ ర్యాట్ బయట అయినా తప్పనిసరిగా ఇంజెక్షన్ తీసుకోవాలి. తర్వాత అక్కడ ఉన్నటువంటి గాయాన్ని ఏం లేకపోతే అక్కడ ఉన్నటువంటి ట్యాప్ కింద నల్ల కింద పెట్టి నీళ్లు వదిలి కడిగి తర్వాత దాన్ని శుభ్రం చేసి అవసరమైతే మన హాస్పిటల్ నియర్ ఉంటే వాళ్ళు యాంటీసెప్టిక్ వ్యవహారం అంతా చేస్తారు. ఇంకొకటి, ఇప్పుడు ఇచ్చేటువంటి వ్యాక్సిన్ పోను, ఇంకోటి మనము ఇంజెక్షన్ ఇస్తాం, ఇమ్యూనోగ్లోబులిన్ అంటారు దాన్ని. అక్కడ లోకల్గా ఆ ఇంజెక్షన్ అక్కడే ఇన్సులిన్ సిరింజ్ తీసుకొని ఫిల్టర్ చేస్తారు. దానికి తోడు మళ్ళీ 0, 3, 7, 21 తర్వాత 90 డోసెస్ ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీ ఈ షెడ్యూల్ వాళ్ళు తీసుకోవాలి. గాయం కనుక పెద్ద